అందరికీ నమస్కారం.
అది పడగొట్టాలి ముందు అర్జెంట్ తీసి. గుడి ఎదురుగుండా షెడ్ ఉంటే అది తీసి, ఈ షెడ్ తీసి, అది తీసే, ఆ వెనకాల తీసే. మన రోడ్డు వైపు నుంచి ఇది అడ్డం వస్తే ఇది తీసేస్తాం. ఈ చర్చి గ్యారంటీగా అడ్డం వస్తుంది. ఈ చర్చి ఆ గుడి కూడా ఇబ్బంది అయితే ఆ గుడి కూడా తీయాలి.
నా పేరు కందాల దుర్గాప్రసాద్. ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం సిద్ధాపురం గ్రామానికి జనసేన పార్టీ గ్రామ అధ్యక్షుడు నేను. రఘురామకృష్ణరాజు గారు ఏకపక్షంగా చర్చిల్ని మాత్రమే కూలగొడుతున్నారు ఉండి నియోజకవర్గంలో. ఇప్పటి వరకు దాదాపు 6 చర్చిలను కూలగొట్టారు. ఆయన చేస్తున్నది ఆయన సొంత కార్యకర్తలకు ఇల్లు కూడా కూల్చేశారు. అదేవిధంగా సొంత కేడర్ కూడా ఆయన మీద తిరగబడుతున్నారు. ప్రజలందరూ కూడా అసహనంగా ఉన్నారు ఆయన మీద. నియోజకవర్గంలో అభివృద్ధి లేదు, తలకాయలు తీసేస్తాం, తోలు తీసేస్తాం అని చెప్పేసి అవాకులు చవాకులు పేలుతున్న కొంతమందికి కళ్ళకు కట్టినట్టు మంచి సాలిడ్గా ఆధారాలతోటి మీ అందరికీ కనువింపు చేయాలని చెప్పేసి ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. వీడియో పూర్తిగా చూడండి, మీకే కళ్ళకు కట్టినట్టు రఘురామకృష్ణరాజు గారు అనే వ్యక్తి ఎలాంటి వ్యక్తి అనేది మీకే కనిపిస్తుంది. ముందుగా మనం వీడియోలోకి వెళ్దాం. రఘురామకృష్ణరాజు గారు ఒక 4-5 నెలల క్రితం చెరుకుమిల్లి అనే గ్రామం, తన సొంత గ్రామం, ఐభీమవరంలో రఘురామకృష్ణరాజు గారి సొంతూరు, పక్కనే చెరుకుమిల్లి గ్రామం. కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన హాజరయ్యారు. అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ముగించుకుని వచ్చే మార్గంలో చెరుకుమిల్లి టర్నింగ్ వచ్చేసరికి అక్కడ ఒక కట్టడం చూశారు.
ఎవరు అది కట్టింది? ఎవరు అది కట్టాడు? అమ్మ నా కొడుకు ఎలా కట్టారు వీళ్ళు? ఏదైతే ఏంటి, గుడి చర్చిలు ఏం భేదాలు ఉండవమ్మా. వైలేషన్ ఎవరు చేయకూడదు, చర్చోడు చేయకూడదు, గుడోడు చేయకూడదు. ఇది కాలంలో అలా పెట్టేస్తారా? అందులో బాత్రూమ్ కడతాడా? పంటకాలంలో బాత్రూమ్ కడతారా? కాలంలో కట్టేశారు. అది పడగొట్టాలి ముందు అర్జెంట్ తీసి. గుడి ఎదురుగుండా షెడ్ ఉంటే అది తీసి, ఈ షెడ్ తీసి, అది తీసే, ఆ వెనకాల తీసే. మన రోడ్డు వైపు నుంచి ఇది అడ్డం వస్తే ఇది తీసేస్తాం. ఈ చర్చి గ్యారంటీగా అడ్డం వస్తుంది. ఈ చర్చి ఆ గుడి కూడా ఇబ్బంది అయితే ఆ గుడి కూడా తీయాలి. ఫస్ట్ నాకు లేపండి రా. ఎవరు అది కట్టింది? ఎవరు అది కట్టాడు? ఎవరు?
ఇదేంటి కాలువ మధ్యలోకి ఇలా కట్టారు అని చెప్పేసి చూస్తే, పరిశీలిస్తే ఒక గుడి కట్టేసి కాలువ మధ్యలోకి ఆ చివర ఒక బాత్రూమ్ కూడా పెట్టేయడం జరిగింది. అదేంటి పంట కాలువ వారిని బాత్రూమ్ పెట్టారు, గుడి కట్టడమే తప్పు అంటే పంట కాలువలోకి మళ్ళీ బాత్రూమ్ పెట్టారేంటి, ఇది తీసేయండి ఈ గుడి. సేమ్ టైం ఇలాగా ఎవరు చేసినా తప్పే, చర్చ్ ఏంటి గుడి ఏంటి, ఎవరో వచ్చి ఒక వ్యక్తి అన్నారు, సార్ అది గుడి సార్ అని. గుడి ఏంటి చర్చ్ ఏంటమ్మా, ఎవరైనా ఒకటే, గుడికో రూలు చర్చికో రూలు ఉండదు, ఎవరైనా ఒకటే నా దృష్టిలో. ఇప్పుడు గుడి అయితే మాత్రం ఇలా కట్టేయమని రోడ్లు కట్టంగానో లేకపోతే కాలువలో కట్టేయమని ఉందా అని చెప్పేసి ఆయన ఇమ్మీడియట్గా ఇది తీసేయండి, ఇది తీసేయండి, ఇదిగో రోడ్డు వైండింగ్కి ఇవి అడ్డు వస్తున్నాయని చెప్పారు. సేమ్ వెనక తిరిగి చూసేసరికి అక్కడ ఒక గుడి చర్చి ఉన్నాయి, అవి కూడా రోడ్డు వరకే, రోడ్డు వైండింగ్ అక్కడ టర్నింగ్ అడ్డు వస్తున్నాయి. ఈ చర్చి తీసేయండి, సేమ్ టైం ఆ చిన్న గుడి కూడా తీసేయండి, తర్వాత కావాలంటే రోడ్డు వేసిన తర్వాత సైడ్కి ఏదైనా పోరంబోకు ల్యాండ్ ఉంటే అక్కడ నిర్మించుకుందరు కానీ అని చెప్పేసి ఆ రోజు ఇమీడియట్గా అక్కడ ఉన్న స్థానిక అధికారులను పిలిచి ఆయన చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఆయన ఏమన్నా పక్షపాతం చూపించారా, క్యాస్ట్ ఫీలింగ్ చూపించారా, లేకపోతే ఏమైనా వర్గ ఫీలింగ్ చూపించారా, లేకపోతే ఆయన కులాలు మతాలు అని చెప్పేసి ఓన్లీ చర్చిలు మాత్రమే కొట్టండి, గుళ్ళు ఉంచేయండి అని చెప్పారా? బహిర్గతంగానే కదా ఆయన చెప్పింది. సో అలాంటి వ్యక్తి మీద, ఆయన మీద కొత్త బిచ్చగాడు ఒకడు వచ్చాడు, కొంతమంది తయారయ్యారు. ఏ విధంగానంటే, నువ్వు నన్ను కస్టోడియల్ టార్చర్లో చిత్రహింసలు పెట్టావు, నిన్ను వదలను, నేను పట్టు వదలని విక్రమార్కులుగా పట్టుబట్టు కూర్చుంటాను, నా మీద జరిగిన అన్యాయాన్ని బయట పెడతాను, అన్యాయం చేసిన వాడు, అవినీతి చేసిన వాడు, నన్ను చిత్రహింసలు పెట్టినవాడు శిక్ష అనుభవించి తీరాలి, ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కూడా కటకటాల వెనక తోస్తా, అధికార దుర్వినియోగం చేశారు మీరు, మంకీ క్యాప్లు వేసుకుని వచ్చి నా కాళ్ళు కందిపోయేలాగా నేను బైపాస్ చేయించుకున్నాను, నాకు హెల్త్ బాగోలేదని చెప్పినా కూడా వినకుండా చిత్రహింసలు, ఒక హత్యా ప్రయత్నం చేశారు నా మీద అని చెప్పి రఘురామ కృష్ణరాజు గారు పట్టుబట్టు కూర్చున్నారు. ఇప్పుడు ఆయన పట్టుబట్టు కూర్చున్నాడు. ఇప్పుడు నేనే విచారణకు రావాలంటే ఒక వాయిదా, రెండు వాయిదాలు, ఏదో ఒక సాకులు, నాకు కడుపు నొప్పి, కాలు నొప్పి, వాంతులు, విరోచనాలు అని చెప్పి తప్పించుకు తిరుగుతున్నాను. ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి అంటే అన్నదమ్ముల్లాగా కలిసి ఉన్న నియోజకవర్గ ప్రజల మధ్యలో కులం చిచ్చు, మతం చిచ్చు అనేది రాజేయాలి. అది ఏ విధంగా అంటే, నేను డైరెక్ట్గా స్టేట్మెంట్, ఒక చిన్న స్టేట్మెంట్ పబ్లిక్లో ఇచ్చేసరికి సర్వీస్లో ఉన్న ఐపీఎస్ ఆఫీసర్ పివి సునీల్ కుమార్ అనే వ్యక్తి ఎలా ఇస్తాడు పబ్లిక్లో? ఆయన విచారణకు హాజరవ్వమంటే హాజరవ్వట్లేదు, కానీ ఇలా పబ్లిక్ మీటింగ్స్కి వచ్చి పబ్లిక్లో కులాలు మతాల మధ్యన చిచ్చు పెట్టి కూటమి ప్రభుత్వాన్ని కూల్చాలి అని చెప్పడం ఎంతవరకు సబబు అని చెప్పేసి ఖండిస్తున్నారు. సో నేను మాట్లాడితే ఇలా వివాదం అవుతుంది కాబట్టి నేను కొంతమందిని ఉసుగొల్పి మాట్లాడిస్తా అని చెప్పి ఈరోజు కొంతమందిని ఉసుగొల్పి మాట్లాడించడం జరుగుతుంది. అందులో భాగమే ఈ ఒక వ్యక్తి తాడేపల్లిగూడెం నుంచి ఇలా మాట్లాడడం. సో మాట్లాడారు, అంతా బాగానే ఉంది. ఆధారాలు కావాలి కదా సార్, మీరు పార్ట్ 1, 2 అని చెప్పేసి చేసుకుంటా పోతున్నారు. సొంత కార్యకర్తలు ఇల్లు కూల్చేశారు, మీరు చిన్న లాజిక్, సొంత కార్యకర్తలు ఇల్లు కూల్చేశారు అని మీరే అంటున్నారు కదా, అంటే తప్పు చేశాడు మా కార్యకర్త, లేకపోతే పోరంబోకులో మా కార్యకర్త ఉంది వదిలేయండి అంటే తప్పు. కానీ మా కార్యకర్త అయినా, వైసీపీ కార్యకర్త అయినా, జనసేనోడైనా, బీజేపీ అయినా, ఎవరైనా సరే ఒకటే, నాకు సమానమే. నేను చేస్తున్న అభివృద్ధిలో, రోడ్డు వైండింగ్లో, కాలువ గట్ల మీద ఆక్రమణలు, పంట కాలువ నీరు రాకుండా కాలువలను పూర్తి చేయడం, ఇలాంటివి చేసిన ప్రతి ఒక్కరు కూడా తొలగిస్తున్నాం, మీకు ఇంకో చోటన స్థలం ఇస్తున్నాం, అక్కడ ప్రభుత్వం ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇస్తుంది, ఖచ్చితంగా మీ సొంత స్థలాలు ఇది మా ఇల్లు అనే చోటకి మీరు వెళ్ళండి, ఆక్రమణ పోరంబోకు ల్యాండ్ అనేది ఎప్పటికైనా సరే తొలగించబడతాయి అని చెప్పేసి ఆయన చేస్తున్న అభివృద్ధిలో భాగంగా రోడ్లు వేస్తున్నారు, ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నారు, ఇలాంటివన్నీ కూడా కనిపించవు. ఇంకా చెప్పుకోవాలంటే ఏలూరుపాడు నుంచి చినమేరం అంటే భీమవరం సరిహద్దు వరకు తీవ్రంగా డ్యామేజ్ అయింది రోడ్డు. గత వైసీపీ ప్రభుత్వం నుంచి కూడా నిర్లక్ష్యం వహించి ఆ రోడ్డును పట్టించుకోకపోతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ వర్షాకాలంలో బాగా అప్పటి నుంచి గోతులు ఉన్నవి ఇంకా పెద్ద గోతులు అయిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలని. ఆయన స్వచ్ఛందంగా ఆయన ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, కొన్ని ఆ లైన్లో ఉన్న కొన్ని షాపుల వాళ్ళని కానీ, ఫ్యాక్టరీస్ వాళ్ళని కానీ, ప్రజలను కానీ చైతన్యం చేసి P4 అనే కాన్సెప్ట్లో ప్రతి ఒక్కరిని కూడా అభివృద్ధిలో భాగస్వామ్యం చెయ్యాలి అన్నట్టుగా ఈయన ఒక పిలుపు ఇవ్వడంతో, ఈయన మీద నమ్మకంతో, ఈయనంటే ఒక భరోసా, ఈయన అభివృద్ధి చేస్తున్నాడు రా, ఆయన కోసం మనం ఇవ్వలేమని 5 లక్షలు, 10 లక్షలు, 2 లక్షలు, 50,000, 25,000, ఆఖరికి చిన్న స్కూల్ మాస్టర్ కూడా ఒక 30,000, 20,000 తీసుకొచ్చి సార్ మా రోడ్ల కోసం, మా నియోజకవర్గం కోసం మీరు చేస్తున్నప్పుడు మా వంతుగా మేము ఇస్తాం సార్ అని ఎవరికి వారు మా జనసేన వాళ్ళు కూడా 5,000, 10,000, 20,000, 30,000 చాలామంది అందరూ కూడా P4లో భాగంగా నియోజకవర్గ అభివృద్ధికి ఆయన సీసీ కెమెరాలు పెట్టేస్తాం ప్రతి చోటన. స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు వెళ్ళి వచ్చేటప్పుడు ఎవరు టీజింగ్ చేయకూడదు, కొన్ని బార్లు ఇవన్నీ ఉన్నందువల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు, ప్రతి సర్కిల్లో కూడా నియోజకవర్గం అంతా సీసీ కెమెరాలు పెట్టిస్తామంటే కూడా అలాగే స్వచ్ఛందంగా వచ్చారు అందరూ ముందుకి. అంటే ఒక వ్యక్తిని చూసి వస్తారు వీళ్ళందరూ కూడా. ఇప్పుడు అదేవిధంగా 15 కిలోమీటర్లు ఏలూరుపాడు నుంచి భీమవరం సరిహద్దు వరకు 15 కిలోమీటర్ల రోడ్డు కూడా ప్యాచ్ వర్క్ చేయించాడు ఆయన. గవర్నమెంట్ నుంచి నిధులు రావాలి, గవర్నమెంట్ నుంచి వచ్చినట్లు ఎంత తినేయాలి, ఎంత చెయ్యాలి, ప్రతిదీ గవర్నమెంట్ ఇవ్వాలి, ప్రతి రూపాయి గవర్నమెంట్ ఇవ్వాలి అని ఆయన ఆశించడు. ప్రతి చోటను కూడా ప్రజలు సార్ మాకు ఇది కావాలి, అది కావాలి, లేకపోతే ఒక వ్యక్తిని నాలుగు కద్దరు చొక్కాలు వేసుకున్న వ్యక్తులు ఒక వ్యక్తిని తీసుకొచ్చి సార్ ఇది పేదోడు సార్, ఈయన ఆదుకోవాలి సార్ ప్రభుత్వం అని చెప్తే ఆయన డైరెక్ట్గా చెప్తాడు, మీ నలుగురు కద్దరు చొక్కాలు వేసుకుని వచ్చారు కదా, మీ నలుగురు 4 పదులు 40,000 ఇస్తాడు, బాగుపడతాడు కదా అని చెప్తాడు ఆయన. అంత daring and dashing dynamic leader. అలాంటి లీడర్ మాకు వచ్చాడు అని చెప్పేసి మేము ఆనందపడుతున్నాం. ఉండి నియోజకవర్గానికి అభివృద్ధిలో భాగంగా ఆయన చేస్తున్న దానికి ప్రజలందరూ సహకరిస్తున్నారు. ప్రజలందరికీ లేని నొప్పి, ఉండి నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ఎవరు కూడా దళితులకు లేని నొప్పి, ఇప్పుడు ఉండి నియోజకవర్గంలో అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి బ్రతుకుతున్న దళితుల మధ్యన కులాలు మతాలు అని చెప్పేసి హిందువుల మధ్యన దళితుల మధ్యన గొడవలు పెట్టడానికి మీరెవరు అసలు? తాడేపల్లిగూడెం ఎక్కడా, ఉండి నియోజకవర్గం ఎక్కడా? కనీసం మినిమం కామన్ సెన్స్, నైతిక విలువలతో కూడిన రాజకీయాలు చేయండి. ఒక రాజకీయ నాయకుడు కావచ్చు, లేకపోతే భవిష్యత్తులో మీరు ఒక రాజకీయ పార్టీ పెట్టొచ్చు, తప్పేం లేదు. కానీ విలువలతో కూడిన వాస్తవాలు మాట్లాడి రఘురామకృష్ణరాజు గారు చేస్తున్న అభివృద్ధిని కూడా గుర్తించండి. 15 కిలోమీటర్ల ప్యాచ్ వర్క్ సొంత నిధులతో ఎవరైనా చేయించగలరా? దాతల సహకారం తీసుకోగలరా? దాతలు ఎవరైనా ఈరోజు మిగతా నియోజకవర్గాలు 175 నియోజకవర్గాలు ఒక పిలుపునిస్తే లక్షలు కోట్ల రూపాయలు ఇచ్చేవాళ్ళు ఉన్నారా? ఒక మనిషి మీద నమ్మకం, ఒక మనిషి అంటే భరోసా, RRR అంటే భరోసా, నమ్మకం, ధైర్యం.
సో అవన్నీ కూడా ఈరోజు ఆయన నిరూపించుకుంటున్నారు. నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా ప్రక్షాళన చేస్తున్నారు. ఒక పంట కాలువ నీరు పంట పొలంలోకి రావాలన్నా, మంచినీటి చెరువులోకి రావాలన్నా ఎక్కడికక్కడ కూడా కాలువలు కబ్జాలు చేశారు. ఎక్కడికక్కడ కాలువలు పూడిపోయినాయి. కాలువ పూడికలు తీతలు తీస్తున్నారు. ఎక్కడో ఉన్న దర్శకులు, హైదరాబాద్లో ఉన్న సినిమాలు తీసుకునే దర్శకులు వాళ్ళ సాయంగా 5 లక్షలు 10 లక్షలు ఇస్తున్నారు. రావు రమేష్ గారు ఇలాంటి వాళ్ళు. ప్రభాస్ గారికి సంబంధం ఏంటంటే అసలు ఉండి నియోజకవర్గం ఆయన 5 లక్షలు ఎందుకు ఇస్తారు? రఘురామ కృష్ణరాజు గారు అనే వ్యక్తి ఉండడం వల్ల, రఘురామ కృష్ణరాజు గారు అనే వ్యక్తి పరిచయాల వల్ల సినిమాల్లో ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు, లేకపోతే పెద్ద పెద్ద వాళ్ళు, పరిశ్రమలు కంపెనీలు ఉన్న వాళ్ళు వచ్చి స్వచ్ఛందంగా ఇస్తున్నారు. రఘురామ కృష్ణరాజు కూడా ఆయన సొంత నిధులు, ఆయన సొంత ఆస్తులోంచి కూడా ఎన్నో గొప్ప నిధులు ఇచ్చి నియోజకవర్గ అభివృద్ధిలో భాగం అవుతున్నాడు ఆయన కూడా. సో ఇన్ని చేస్తున్న రఘురామ కృష్ణరాజు గారిని గుర్తించలేరు మీరు. కేవలం చర్చి కూల్చారు, చర్చి కూల్చారు అంటున్నారు. మరి ఒక్క చెరుకు మిల్లులోనే ఆన్ the spot ఆ రోజు నేను ఉన్నాను, ఈ వీడియోలో అది కూడా మీకు ప్లే చేస్తాను. నేను ఉన్నప్పుడే ఆయన చెప్పిన మాట ఏంటి, ఈ గుడి తీసేయండి, రోడ్డు వైండింగ్ అడ్డు వస్తుంది, నెక్స్ట్ బాత్రూమ్ కాలువలో కట్టేశాడు, పంట కాలువలో బాత్రూమ్ కట్టకూడదు, తీసేయండి అని చెప్పాడు. సేమ్ ఇటు వెనక్కి తిరిగి వెనకాల అదిగో ఆ గుడి కూడా టర్నింగ్లో అడ్డు వస్తుంది, చెరుకు మిల్లు టర్నింగ్, మీరు కావాలంటే చూడండి, చెరుకు మిల్లు సర్కిల్లో టర్నింగ్లో ఆ చిన్న గుడి కూడా తీసేయండి అని చెప్పారు. సేమ్ టైం ఆ చిన్న గుడి తీసినప్పుడు ఇదిగో ఈ టర్నింగ్లో ఈ చర్చి కూడా రోడ్డు వరకు పౌరంబోగులో కట్టేశారు కాబట్టి ఇది కూడా తీయండి, టర్నింగ్లో ఎవరికి క్లియరెన్స్ ఎదురొచ్చే వాహనం కనపడాలంటే ఈ చర్చ్ అడ్డు ఉంది అని చెప్పేసి ఇమీడియట్గా చెప్పాడు ఆయన. అక్కడ 2 గుళ్ళు మరి కూల్ చేయాలన్నారు. నా సొంత గ్రామం, నా సొంత వర్గం, అరే మా టీడీపీ వాళ్ళు లేకపోతే వీళ్ళందరూ ఏమనుకుంటారో, నాకు ఓట్లు పడవేమో, స్థానిక సంస్థల ఎన్నికల్లో మళ్ళీ వైసీపీ ప్రెసిడెంట్లు ఓట్లు వేసేస్తారేమో, నేను కష్టపడి నియోజకవర్గ అభివృద్ధి చేస్తుంటే వైసీపీ ప్రెసిడెంట్లు గెలుస్తామేంటి, ఇలాంటివన్నీ ఆయన ఆలోచించలేదే. అభివృద్ధిలో భాగంగా నేను చేసేది చేసుకుంటా వెళ్తాను, దాంట్లో భాగంగా ఏది అడ్డొచ్చినా ఏది వచ్చినా కూడా అన్ని అధిగమించి నేను వెళ్ళాలని ముందడుగేస్తున్నాడు ఆయన. ఆయన నిక్కార్సుగా ముందడుగేసి ముక్కుసూటితనంగా వెళ్ళే వ్యక్తి మీకు నచ్చడు. నటిస్తూ దొంగ మాటలు చెప్పి వెనకాల గోతులు తీసే వ్యక్తులు మీకు నచ్చుతారు. అదే ఆయన ఆ రోజు ఆన్ the spot స్పందించి ఈ గుడి కొట్టండి, నెక్స్ట్ ఇలాగ రోడ్డు వైండింగ్ అడ్డొచ్చిన ఏదైనా తీసేయండి, తర్వాత వాళ్ళకి పేద ప్రజలు ఇల్లు ఏమైనా పడితే అవి తీసేసి వాళ్ళకి స్థలము ఇల్లు ఇద్దాం మనం, అవి అప్లికేషన్ కూడా తీసుకోండి అని ప్రతి పంచాయతీకి చెప్పారు. సో ఇన్ని చేస్తున్న వ్యక్తిని మీరు అవి గుర్తించకుండా గత దశాబ్దాలుగా కూడా ఇలాంటివి ఏమీ చేయకుండా, ఎవరిని అభివృద్ధి పదంలో నడవకుండా, ప్రజలందరినీ చిత్రహింసలు పడేలాగా, ట్రాఫిక్ జామ్ అయిపోయి పంట కాలువలు పూడికిపోయి పంట కాలువలు కబ్జాలు చేసి మంచినీటి చెరువులోకి పంట నీరు రాక, కాలువలో వదిలినప్పుడు పంట నీరు రాక, ఆక్వాకల్చర్కి పంట నీరు రాక, ఆ నీళ్ళే ఆ నీళ్ళు పెట్టుకుని ఆక్వాకల్చర్ మొత్తం పొల్యూట్ అయిపోయి వైరస్ ఎక్కడికి వెళ్లకుండా పెంచి పోషించి ఒకటి నీరు ఒకటి పెట్టుకుని మొత్తం భూసారం అంతా తగ్గించుకుని పంట పొలంలో 50-60 బస్తాలు పండాల్సిన పంట పొలం పంట నీరు రాక 20-30 బస్తాలు 35 బస్తాలకే పరిమితం అయిపోయి రైతు తీవ్రమైన నష్టాల్లోకి వెళ్ళిపోయి దశాబ్దాల కాలం ఇదే చూసాం మనం. రఘురామ కృష్ణరాజు గారు వచ్చిన 18 నెలల కాలంలో అన్ని ప్రక్షాళన చేసుకుపోయాడు ఆయన.
పంట కాలువలు ఒకటే కాదు, డ్రైనేజీల ప్రక్షాళన అంటే ఒక రైతు పొలం కోతకు వచ్చింది అని అంటే నీరు తీయగానే వర్షాలు వచ్చినా ఏది వచ్చినా దన్మని డ్రైనేజీలోంచి నీరు తగ్గిపోవాలి. సేమ్ టైం ఒక ఆక్వాకల్చర్ రైతు కావచ్చు, ఒక ఫిష్ కల్చర్ కావచ్చు, ఆక్వాకల్చర్లో ఉన్న ఫిష్ కల్చర్ కావచ్చు, ఏదైనా ఆ రైతు కాలువలోకి నీరు డ్రైనేజ్ లేకపోతే ఎటు నుంచి తెస్తాడు? పంట కాలువలోకి తీయడానికి వీల్లేదు కదా. రూల్స్ కూడా పెట్టారు, పంట కాలువలో ఏ ఒక్క చేప ఆక్వాకల్చర్ రైతు నీరు తీయకూడదని రూల్స్ పెట్టారు. సేమ్ టైం అలా నీరు తీసిన వాళ్ళని పట్టించిన వాళ్ళకి నజరానా కూడా సొంత నిధులతో ఆయన ఇస్తున్నాడు, అంటే ప్రోత్సహిస్తున్నాడు. అంటే అవినీతిని అరికట్టడంలో ప్రతి ఒక్కడు భాగం కావాలని చెప్పేసి ఆయన ప్రోత్సహిస్తున్నాడు. సో ఇవేమి మనకు పనికిరావు, ఇవేమి మనకు గుర్తురావు. అభివృద్ధి చేస్తున్నదే, మంచి చేస్తున్నదే రఘురామకృష్ణరాజు గారు మనకు గుర్తురాదు. మనకు కావాల్సింది ఏంటి? వ్యూస్, లైక్లు, షేర్లు, మనకు భజన. మనకు అది వస్తే చాలు. పివి సునీల్ కుమార్ ఎలా ఆడమంటే ఆడొచ్చు, రఘురామకృష్ణరాజు గారిని తిట్టొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రసన్నం చేసుకోవచ్చు. ఒక ఫోటో సెల్ఫీ కోసం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి లేదన్నా అవినీతి అక్రమం చేయడానికి మనకి ప్రోత్సహిస్తాడు అని చెప్పి భవిష్యత్తులో ఈ రోజు మీరు దుర్మార్గంగా మాట్లాడవచ్చు. ఇది జరుగుతున్నది ఆంధ్రప్రదేశ్లో. సో ఊరుకుంటున్నారు కదా, ఎంత మాట పడితే అంత మాట మాట్లాడేద్దాం, తలకాలు తీసేస్తాం, తోలు తీసేస్తాం. అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? దీనికి కులమో మతమో స్థాయో గురించి నేను మాట్లాడట్లా. నీతి నిజాయితీగా పరిపాలిస్తున్న వాడిని, నీతి నిజాయితీగా ఒక అభివృద్ధి చేస్తున్న వాడిని, నీతి నిజాయితీగా దాతల సహకారంతో ప్రజలకు మంచి చేస్తున్న వాడిని, మన రోడ్లు మన డ్రైనేజీలు బాగుపరుస్తున్న కూటమి ప్రభుత్వాన్ని కూల్చేయాలి, రఘురామకృష్ణరాజుని చంపేయాలి, తలకాయలు తీసేస్తాం, తోలు తీసేస్తాం అంటే ఎవరు సహించరు ఇక్కడ. సో నేను కరుడుగట్టిన జనసేన పవన్ కళ్యాణ్ గారి అభిమానిని అయ్యుండి ఒక టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారి గురించి ఇంతలా మాట్లాడుతున్నాను అంటే ఇలాంటి ఎమ్మెల్యే నేను చూడలే. నాకు ఊహ తెలిసాక ఇప్పుడు 2 ఓట్లు నేను వేసాను, మూడో ఓటు వేసాను మొన్న రఘురామకృష్ణరాజు గారికి. 3 ఎలక్షన్లో కూడా ఇలాంటి నాయకుడిని గత 2 ఎలక్షన్లో నేను చూడలే. ఉండి నియోజకవర్గం, మా నియోజకవర్గం విషయం చెప్తున్నాను నేను. ఇప్పుడు చూశాను, మా ఉండి నియోజకవర్గానికి ఆయన పవన్ కళ్యాణ్. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రజలందరికీ మా అందరికీ జనసేనకి పవన్ కళ్యాణ్ ఎలాగో మాకు ఉండి నియోజకవర్గానికి ఒక పవన్ కళ్యాణ్ అతను. ఇంత ఉండి నియోజకవర్గం అనే దాన్ని ఇంత అభివృద్ధిలో ఎప్పుడు మేము చూడలే. ఇంత డేరింగ్ అండ్ డాషింగ్ డైనమిక్ లీడర్ని ఇలాగ ఒక దాతలకి పిలుపునిస్తే లక్షల కోట్లు దానం చేసి రోడ్లు బాగుపరిచే నాయకుడిని నేను ఎక్కడా చూడలే. సో అందుకని ఆయన మాకు పవన్ కళ్యాణ్. సో అందుకని ఆయనకి మేము మాట్లాడతాం ఖచ్చితంగా. ఆయన మీద దుష్ట ప్రచారం, విష ప్రచారం, ఆయన మంచి చేస్తున్న చెడు అని చెప్పేసి చూపించే వ్యక్తులు అందరి మాటలు కూడా ఖండిస్తాం మేము. అన్నదమ్ముల్లా బతుకుతున్నాం. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని భేదాలు లేవు మాకు. భిన్నత్వంలో ఏకత్వం భారతదేశం ఎలాగో భిన్నత్వంలో ఏకత్వంగా ఉండి నియోజకవర్గం కూడా ఉంది.
ఆయన మీద విష ప్రచారాలు, అసత్య ప్రచారాలు చేసేవాళ్ళు అసలు ఆ ఫుల్గా క్లారిటీగా ఏ వీడియో కావచ్చు, ఫోటో కావచ్చు, ఏదైనా కూడా తెలుసుకుని చేయండి. ఇప్పుడు పివి సునీల్ కుమార్ గారిని విచారణకు రావాలి, ఖచ్చితంగా ఈయన విక్రమార్కుడిలాగా పట్టుబట్టు కూర్చున్నాడు రఘురామకృష్ణరాజు అని చెప్పేసి ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ ఇంకో కొత్త వ్యక్తిని తీసుకొచ్చి మాట్లాడుతుంటే మాట్లాడే వాళ్ళకి మీ విఘ్నత, మీ ఆత్మవిమర్శ మీరు చేసుకోండి. ఈరోజు పివి సునీల్ కుమార్ రాడు మీకు ఏదైనా జరిగితే, లేకపోతే జగన్మోహన్ రెడ్డి రాడు, వైఎస్ఆర్సీపీ క్యాడర్ మీకు లైక్లు కామెంట్లు పెట్టి సూపర్ బంపర్ అని చెప్పే వాళ్ళు ఎవరు రారు మీకు గ్రౌండ్ లెవెల్లో. మీకు ఏదైనా జరిగితే, మీకు మీద ఏదైనా కేసు ఫైల్ అయితే చట్ట ప్రకారం చట్టం తన పని తాను చేసుకుపోద్ది. సోషల్ మీడియాలో రెచ్చగొట్టే ప్రసంగాలు, కులాల మతాల మధ్యన చిచ్చులు పెడుతున్నారు, కులాల మతాల ఘర్షణ అయ్యే అవకాశం ఉంది మీ వ్యాఖ్యల వల్ల అని చెప్పేసి ఒక సుమోటోగా కేసు తీసుకుంటే పోలీసు వ్యవస్థ ఏమవుద్ది, మీ పరిస్థితి ఏంటి? ఆ రోజు ఒక దళితులు లేదా కాపులు లేదా రాజులు లేదా కమ్మ చౌదరి అని చెప్పేసి చూడరు కదా, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, ఒక దళితుడు మాస్క్ ఇవ్వండి బాబు మాకు మాస్కులు ఇస్తలేదని చెప్పి అడిగితే అతను ఎంతో ఎంతో ఉన్నతమైన స్థాయికి ఎదిగి ఒక డాక్టర్ వృత్తిలో ఉన్న వ్యక్తిని అత్యంత దారుణంగా చిత్రహింసలు పెట్టి గొడ్డు కన్నా హీనంగా చూసి ఆయన చంపేశారు. చంపేశారా లేదా? ఒక దళితుడు కారు డ్రైవర్ కింద పనిచేస్తుంటే అతను అత్యంత దారుణంగా ఒక దళితుడులే అన్నట్టుగా చంపేసి డోర్ డెలివరీ ఇచ్చారు. పాపం చిన్న పిల్లని, గర్భిణీ స్త్రీ, వాళ్ళ వైఫ్ ఎంతో అల్లడిపోయింది, ఎంతో ఏడ్చింది. మేము అందరం కూడా చూసాం, మాకే జాలేసింది. ఒక దళితుడిని శిరోముండనం చేసి ఇంటికి పంపిస్తే అతని మీద ఈ రోజుకి చర్యలు తీసుకోవాలి. దళితుని డోర్ డెలివరీ చేస్తే అతనికి ఎమ్మెల్సీ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు కూడా తిప్పించుకుంటున్నారు. ఈ రోజుకి పార్టీలో ఉన్నాడు అతను. ఒక బీసీ వ్యక్తి మా అక్కని ఏడిపించొద్దని చెప్తే 10th class కుర్రోడు ఆ కుర్రోని పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. ఇలాంటప్పుడు ఎప్పుడు మీకు దళితులు మీద అన్యాయం జరుగుతుంది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో. దళితులకి కావాల్సిన కార్పొరేషన్ నిధులు కూడా పథకాలు అని చెప్పేసి తీసుకొచ్చి దారి మళ్లించి సొంతం ఖర్చులకి వాడుకుంటున్నారు. ఎగ్ పఫ్లకి 303 కోట్ల 60 లక్షలు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి దగ్గర గ్రిల్, పెద్ద గ్రిల్ వేశారు కదా, ఆ గ్రిల్కి 12.5 కోట్లు. జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లైట్ ఛార్జెస్ 222 కోట్లు గత 5 సంవత్సరాల్లో. ఇవన్నీ ఎక్కడవి? మన డబ్బులు, మన ట్యాక్స్, మన అందరి దళితులు ఏంటి, అగ్రవర్ణాలు ఏంటి, ఈ సామాన్యులు ఏంటి, ప్రతి ఒక్కరి నిధులు, ప్రతి ఒక్కరి డబ్బే కదా అదంతా కూడా. సో ఇవన్నీ మీకు కనపడవు. గత ప్రభుత్వంలో చేసింది ఏది మీకు కనపడదు, వినపడదు. ఇప్పుడు మాత్రం అభివృద్ధి చేస్తున్న, మంచి చేస్తున్న వ్యక్తులు మాత్రం విమర్శించడానికి ఏదో లైక్లు, ఫాలోవర్స్, షేర్స్ వస్తున్నారు కదా అని ఇష్టానుసారంగా మాట్లాడడానికి, అసలు నియోజకవర్గంలో వ్యక్తి కాని వ్యక్తి వచ్చి పక్క నియోజకవర్గం నుంచి మాట్లాడడానికి అంటే మేమందరం ఇచ్చిన అలుసిది, మేమందరం రియాక్ట్ అవ్వక, మేమందరం మాట్లాడక, మేము తలలు పండిపోయిన నాయకులు, మేము 30 years industry, 40 years industry, మేము ఫస్ట్ నుంచి మేమే ఉన్నాం, ఇంకొకటి రాకూడదు మాతో పాటు అని చెప్పేసి గ్రామ వార్డు స్థాయిలో, పంచాయతీ స్థాయిలో పోట్లాడే వ్యక్తులు ఇలాంటప్పుడు మా నాయకుడినే కదా, మా ఎమ్మెల్యేనే కదా తిడుతున్నదే, మా 40 ఇయర్స్ ఇండస్ట్రీ, మేము 30 ఇయర్స్ ఇండస్ట్రీ ఇప్పుడు చూపిస్తాం మేము అని చెప్పేసి రాకపోవడం మీకు చులకనగా ఉంది. సో అందరూ బయటకు వస్తారు, అందరూ మాట్లాడతారు. తప్పు చేసిన వాళ్ళని తప్పు అని చెప్పడంలో భయపడేదానికి ఎందుకు భయపడాలి? తప్పు చేసిన వ్యక్తి మీరు తప్పు మాట్లాడుతున్నారు అని చెప్పాలి, తప్పులేదు. కానీ ఒక మంచి చేసి అభివృద్ధి చేస్తున్న వ్యక్తి మీద విష ప్రచారం జరుగుతున్నప్పుడు తప్పుని, ఒక అబద్ధాన్ని పదే పదే ఇది నిజం అని చెప్పేసి నమ్మించగలిగే సత్తా ఉన్నది. ఒక కులం కార్డు, మతం కార్డు వాడేసి అబద్ధాన్ని నిజం చేయాలి అని చూస్తే ఖచ్చితంగా మీ కులానికి సంబంధించిన వ్యక్తులే, మీ మతానికి సంబంధించిన వ్యక్తులు కూడా ఖచ్చితంగా హర్షించరు. ఎందుకు హర్షిస్తారండి? మా ఏ గ్రంథంలోనైనా, హిందూ గ్రంథమైనా, ముస్లిం అయినా, ఖురాన్ అయినా, లేకపోతే బైబిల్ అయినా సరే ఏం చెప్పుద్ది? నిజాయితీగా బతుకు, నీతిగా బతుకు, 10 మంది నిన్ను మెచ్చుకునేలాగా బతుకు, 10 మంది నువ్వు చచ్చిపోయిన తర్వాత ఆడు మంచోడరా చచ్చిపోయాడు అని చెప్పి నీ పాడి మోసే వ్యక్తులు నువ్వు సంపాదించుకొని చెప్పుతుంది ఏ గ్రంథమైనా. సనాతన ధర్మం అయినా అదే చెప్పుద్ది, బైబిల్ అయినా అదే చెప్పుద్ది, ఖురాన్ అయినా అదే చెప్పుద్ది. సనాతన ధర్మం పేరే మార్చి ఖురాన్లోనూ ఉంటుంది, బైబిల్లోనూ ఉంటుంది. పోనీ బైబిల్లో ఉన్నదాన్ని సనాతన ధర్మం అనుకుని హిందూ మతంలో ఉంటుంది, లేకపోతే ఖురాన్లో ఉన్న మంచి చెయ్యి నువ్వు మంచిగా బతుకు అని చెప్పేది సనాతన ధర్మంలో ఉంటుందని ఎలా చెప్పుకున్నా కూడా మూడు గ్రంథాలు ఒకటే చెప్తాయి. సో ఇంత అసత్యాన్ని పదే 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 రఘురామకృష్ణరాజు గారు, రఘురామకృష్ణరాజు గారు అంటే ఆన్ the spot ఒక చర్చ్ అడ్డు వస్తుంది, 2 గుడులు ఇలా కట్టేశారు అడ్డంగా, తీసేయండి అని చెప్పాడు జరుగుమిల్లో. మరి అవి కనిపించవా మీకు? సో ఇది నేను చెప్పాలనుకునేది. సో రఘురామకృష్ణరాజు గారి మీద అవాకులు చవాకులు పేలే వ్యక్తులు ఎవరైనా సరే ఉండి నియోజకవర్గం ఉండి నడిబొడ్డులోకి వస్తారో, ఆకివీడు మండలం వస్తారో, పాలకోడేరు మండలం వస్తారో, కాళ్ళ మండలం వస్తారో మీ ఇష్టం. ఎక్కడైనా సరే మీరు ఒక పబ్లిక్లో ఒక సెంటర్కి వచ్చి, ఒక సెంటర్ సిటీకి వచ్చి పబ్లిక్లో ప్రెస్ మీట్ పెట్టండి. ప్రెస్ మీట్ పెట్టి చుట్టూ ఉన్న పబ్లిక్కి మైక్ పెట్టేయండి. డైరెక్ట్గా మైక్ పెట్టేసి రఘురామకృష్ణరాజు గారు వచ్చాక ఏం జరిగింది, మీకు అన్యాయం జరిగిందా, న్యాయం జరిగిందా, అభివృద్ధి జరుగుతుందా లేదా, రఘురామకృష్ణరాజు గారు ఏం చేశారు మీకు అని చెప్పి లైవ్లో మీరు ఎవరెవరో ఎక్కడెక్కడి నుంచో తాడేపల్లిగూడెం నుంచి, బొంబాయి నుంచి, ఢిల్లీ నుంచి మాట్లాడాల్సిన అవసరం అంత లేదు రఘురామకృష్ణరాజు గారి గురించి. మీరు పబ్లిక్లోకి రండి, మా ఆకివీడు మండలం రండి, లేకపోతే ఉండి మండలం రండి, కాళ్ళ మండలం రండి, పాలకోడేరు మండలం రండి, మేము వస్తాం. పోనీ ఆ రోజు మేము మాట్లాడిన వ్యక్తులు మనం ఏం కొట్టేసుకోం, మనకు విభేదాలు పర్సనల్గా శత్రువులు ఏం కాదు కదా. ఆయన మంచి చేస్తున్నాడు రా బాబు, మీరు చెప్పినట్టు ఆయన ఏం చెడు చేస్తలేదని మేము చెప్తున్నాం. లేదు మీరు చెడు చేస్తున్నారని మీరు చెప్తున్నారు కాబట్టి లైవ్లోకి వచ్చేస్తే ఉండి నియోజకవర్గంలో మాట్లాడుకుందాం. మీ నియోజకవర్గంలో ఏం జరుగుతుందనేది మేము మాట్లాడట్లేదు కదా, మా నియోజకవర్గం గురించి మీరు మాట్లాడారు కాబట్టి మీరు లైవ్లోకి వచ్చేస్తే చూసుకుందాం. ఉండి నియోజకవర్గంలో ఆకివీడు మండలం వస్తారా, పాలకోడేరు మండలం వస్తారా, కాళ్ళ మండలం వస్తారా, ఎక్కడికైనా రండి. ఉండి మండలం వచ్చినా పర్లా, మీరు సెంటర్లో పబ్లిక్ని ఆపేసి ట్రాఫిక్ జామ్ చేసో లేకపోతే సైడ్లోనో రోడ్డు సైడ్లో ఉండే వ్యక్తులను, నిత్యం రాకపోకలు సాగించే వ్యక్తులను ఎలా ఉంది రఘురామకృష్ణరాజు గారి పరిపాలన, 18 నెలల పరిపాలన రఘురామకృష్ణరాజు గారిది ఎలా ఉందని అడిగేద్దాం, లైవ్లో తేలిపోద్ది రఘురామకృష్ణరాజు గారు చేసిన అభివృద్ధి ఏంటో, మీరు చేసిన అసత్య ప్రచారం ఏంటో. సో అది నేను చెప్పాలనుకునేది. జై భీమ్, జై జనసేన, జై కూటమి ప్రభుత్వం, జై RRR, జై హింద్.